మనము వారం రోజుల నుంచి పెళ్లి పనులన్నిటితోని బిజీ బిజీగా ఉన్నాం కదా. ఇప్పుడు చూడండి అయిపోయింది. నిన్న అబ్బాయి వాళ్ళ ఇంటికాడ రథం అయిపోయింది కదా. ఈరోజు అమ్మాయి వాళ్ళ ఇంటికాడ రథము. రథం అయిపోయాక అబ్బాయి వాళ్ళు శ్రావణ పట్టి, నెలపట్టి అని రెండు పట్టి ఇట్లా తెస్తారు. అంటే అవేమీ లేదండి, అమ్మాయికి బట్టలు తెచ్చేసి చక్కగా వడినించుతారు. అన్ని పూలు, పండ్లు, స్వీటు అన్నీ తీసుకొని వస్తారు. బుట్టలు కూడా తీసుకొని వస్తారు అమ్మాయికి. బుట్టలు అంటే పలహారాల బుట్టలు తీసుకొని ఇవన్నీ అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి తీసుకొని వస్తారు. చక్కగా సత్యనారాయణ స్వామి వ్రతం నోచుకుంటారు కదా ఈరోజు. సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయాక మళ్ళీ దాని తర్వాత ఈ కార్యక్రమం ఉంటుంది. పెళ్ళంటే ఎన్ని కార్యక్రమాలు ఉంటారో చూస్తున్నారు కదండి. ఇలా ముత్తైదులు అందరూ ఒక ఐదుగురు అమ్మాయికి చక్కగా బొట్టు పెట్టి వడినించుతారు. జాకెట్ ముక్కలు, కుడుకలు, ఖర్జూర పండ్లు, పలహారాలు అన్నీ పెట్టి వడినించేసి ఇలా అమ్మాయిని అక్షంతలేసి చక్కగా దీవిస్తారన్నమాట, మంచిగా ఉండాలని. చూడండి ఒక్కొక్కరుగా ఎన్ని వారం రోజుల నుంచి ఎంత హడావుడి హడావుడిగా ఉంటుంది కదా. ఈ రోజుతో అన్ని కార్యక్రమాలు అయిపోతాయండి. ఇది పదహారు పండుగ అయిపోయాక చేస్తారనమాట. ఇప్పుడు పదహారు పండుగ కూడా అయిపోయింది కదా. అయిపోయినాక అమ్మాయికి మళ్ళీ నెక్స్ట్ తాళి బొట్టు కూర్చోవడం అనమాట. చూడండి సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయాక ఈ కార్యక్రమం చేస్తున్నారనమాట. ఒక్కొక్కరుగా వచ్చేసి అమ్మాయికి ఐదుగురు ముత్తైదులు చక్కగా వడినించుతారండి. చక్కగా ఉంటాయండి ఇవన్నీ. మన పిల్లలకు తెలియదు, ఇవన్నీ మనకు ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి చెప్తుంటే మనం చేస్తాము. ఇలాంటివన్నీ చెయ్యకుండాను అందరూ హడావుడి హడావుడిగా చేసేస్తున్నారు. ఏదో పెళ్ళి, రిసెప్షను అవే హడావుడిలా ఉంటున్నారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు చూడండి ఎంత మంచిగా అనిపిస్తాయనండి. అబ్బాయిని కూర్చో అబ్బాయి లేదు అమ్మాయిని కూర్చోబెట్టి చక్కగా ఇలాంటివన్నీ సంప్రదాయబద్ధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. చూడండి ప్రతి ఒక్కరు ఎంత చక్కగా బొట్టు పెట్టి అమ్మాయిని ఒడినించి చక్కగా ఆశీర్వదిస్తారు అక్షంతలేసి. ఈ కార్యక్రమం అయిపోయాక మళ్ళీ తాళిబొట్టు కుచ్చడం ఉంటుంది. తాళిబొట్టు కూడా చూడండి ఎంతమంది ఇలా కుచ్చుతున్నారండి ఈ కాలంలోనూ. ఎవరన్నా ఇట్లా చూడండి, పచ్చటి పందిట్లోనూ చక్కగాను ముత్తైదువులందరూ కూర్చొని అమ్మాయిని కూర్చోబెట్టి ఒక పెద్ద ముత్తైదుతో అంటే నానమ్మ అమ్మమ్మలు వాళ్ళ చేత ఈ పని చేయిస్తుంటారు. చూడండి ఎంత చక్కను. మన పిల్లలు కూడా ఇలాంటివన్నీ చూసి నేర్చుకోవాలని. చూడండి పదహారు పండుగ రోజు అలా ఉయ్యాలలో బొమ్మను వేస్తారు. బొమ్మను వేసి అంటే వచ్చే సంవత్సరం నాటికి ఒక పాప బాబు పుట్టాలనేసి అందరూ అలా పదహారు పండుగ రోజు అలా బొమ్మను వేస్తారనమాట. అది పదహారు పండుగ పచ్చటి పందిట్లో ఇలా ముత్తైదు అందరూ వేసి కూర్చుంటే ఇవన్నీ మనము చూసి నేర్చుకోవాల్సినవేనండి. ప్రతి ఒక్కరూ నేర్చుకొని మన పిల్లలకు మనం చేయాలి మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలన్నీ ఏదో హడావిడిగా కాకుండా. ఇవన్నీ మనకు వంశపారంపర్యంగా వస్తున్నవేనండి. చూడండి చక్కగా తాళిబొట్టు గుచ్చేసి దానికి నల్లపూసలు కడుతున్నారనమాట.
ఇవన్నీ మన ఆచారాలండి. మనకు పెద్దవాళ్ళు ఉంటే చక్కగా చెప్తారు. చూడండి ఎంత చక్కగా పెద్ద ఆవిడతోనే అందరికీ బొట్టు పెట్టిస్తున్నారు. చక్కగా బొట్టు పెట్టి అమ్మాయి కూడా చక్కగా బొట్టు పెట్టి మళ్ళీ అమ్మాయి మెడలో తాళిబొట్టు వేస్తుంది వాళ్ళ అమ్మమ్మ. చూడండి వాళ్ళ అమ్మమ్మ ఆవిడ ఎంత పెద్ద ఆవిడ చూడండి. అలాంటి పెద్ద ఆవిడతో చేయించుకుంటే అంత మంచి జరుగుతుందండి. ఎప్పుడైనా ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి. పెద్దవాళ్ళతో ఏ కార్యక్రమం చేసినా కానీ మనకంత మంచి జరుగుతుందండి. చూడండి పెద్దవాళ్ళ మాటలు ఎప్పుడు తీసి పడేయకూడదు. తీసి పడేయకుండా వాళ్ళ మాటల్లో నిజమెంతుందో మనం అర్థం చేసుకొని అలాంటివన్నీ మనం సంప్రదాయబద్ధంగా చేసినామనుకోండి మనకంతా మంచి జరుగుతుందండి. చూడండి తాళిబొట్టు అంతా చక్కగా కుచ్చి అమ్మాయి మళ్ళీ వేశారు. ఇప్పుడు అందరు కూడా అమ్మాయిని చక్కగాను ఆశీర్వదిస్తారండి. చూడండి ప్రతి ఒక్కరికి పెద్దవాళ్ళందరికీ అమ్మాయి కాళ్ళు మొక్కేసి చక్కగా అందరితో అక్షంతలు వేయించుకొని చక్కగా ఉంటుందండి. ఇంకా పెళ్ళి అయిపోయింది, అన్ని కార్యక్రమాలు అయిపోయి మనము ఇంకా రిలాక్స్ అయిపోదామండి ఈ రోజుతోటి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.